ప్రభుత్వ చెరువు నందుచేపల పెంపకం ద్వారాఆర్జన సంపాదిస్తూ పంచాయతీకి ఎటువంటి రుసుం చెల్లించకపోవడం దారుణమైన పరిస్థితి అని తెలియజేసిన తూకివాకం మాజీ ఎంపీటీసీ అప్పిరెడ్డి నాగసుబ్రహ్మణ్యం రెడ్డి, బొజ్జల వెంకట సుధీర్ రెడ్డికి గెలుపుకు కృషి చేసిన ఉమ్మడి నాయకులకు, కార్యకర్తలకు, ముఖ్యంగా అత్యధిక మెజారిటీతో గెలిపించిన ప్రజలకు కృతజ్ఞతలు తెలియజేశారు.
చంద్రబాబు నాయుడు ఒక విజనరీ ఉన్న నాయకులని కొనియాడారు. ఎన్డీఏ కూటమి ఆంధ్రప్రదేశ్ పట్ల సానుకూలంగా స్పందించి అమరావతి రాజధానికి అయితేనేమి, పోలవరం ప్రాజెక్టుకు అయితేనేమి, వెనుకబడిన రాయలసీమ ప్రాంతాలకు అయితేనేమి నిధులు సమకూర్చడం పట్ల హర్షం వ్యక్తం చేసిన అప్పిరెడ్డి నాగసుబ్రహ్మణ్యం రెడ్డి తూకివాకం సమస్యలు శ్రీకాళహస్తి శాసనసభ్యులు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లి ఆయన చొరవతో సహాయ సహకారాలతో సమస్యలు పరిష్కరించే వరకు కృషి చేస్తానని తెలియజేస్తూ అనంతరం ప్రసంగించారు.
కాళహస్తి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి అభ్యర్థి అయినటువంటి బొజ్జల సుధీర్ రెడ్డి గారికి అద్వితీయమైనటువంటి మెజారిటీని అందించి శాసనసభకు పంపించినటువంటి శ్రీకాళహస్తి నియోజక ప్రజలందరికీ కూడా ఒక్కసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే భారతదేశంలో కూడా ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి రావడం, అందుకు తెలుగుదేశం పార్టీ, నితీష్ కుమార్ గారి పార్టీ కూడా ఆ కూటమిలో భాగస్వాములు కావటం చాలా సంతోషంగా ఉంది. ఈ సందర్భంగా గత ఎన్నికల్లో శ్రీకాళహస్తి నియోజకవర్గంలో ఏ అభ్యర్థికి కూడా కని విని ఎరుగనంత మెజారిటీ బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారికి లభించింది. దాదాపు 43,000 ఓట్ల మెజారిటీతో ఆయన శాసనసభ్యుడిగా గెలుపొందారు. ఆయనకు మేము మరొకసారి మీడియా ముఖంగా కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. అలాగే రేణిగుంట మండలంలోని తూకివాకం గ్రామ పంచాయతీలో కొన్ని సమస్యలు ఆ వెంకట సుధీర్ రెడ్డి గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. ప్రధానంగా మండల కేంద్రం నుంచి తూకివాకం పంచాయతీకి రావాల్సినటువంటి రోడ్డు గత 10 ఏళ్ల పాలనలో చాలా పాడైపోయింది. దాన్ని ఖచ్చితంగా బాగు చేస్తాననేసానని ఎమ్మెల్యే గారు మాకు మాట ఇచ్చినారు. అలాగే ఇండస్ట్రియల్ ఎస్టేట్ నుంచి వినాయకపురం వరకు ఉన్నటువంటి రోడ్డును కూడా బాగు చేసిస్తాను, ఏపీఐఐసీ వాళ్ళతో మాట్లాడి దాన్ని కూడా కొత్త రోడ్డు వేసిస్తానని చెప్పారు. అలాగే తూకివాకం పంచాయతీలో ఇరిగేషన్ ట్యాంకులు 2 ఉన్నాయి. ఆ 2 ట్యాంకుల్లోనూ చేపలు వ్యాపారం చేసుకుంటూ గ్రామానికి చెందినటువంటి గంగిరెడ్డి అనేటువంటి ఒక కుటుంబము ఆయన ప్రతి సంవత్సరం 15 నుంచి 20 లక్షల రూపాయల వరకు వ్యాపారంలో ఆయన సంపాదించుకుంటున్నాడు. పంచాయతీకి ఒక్క రూపాయి కూడా ట్యాక్స్ రూపంలో రావట్లేదు. ప్రభుత్వ చెరువుల్లో ఈ విధంగా వ్యాపారం చేసుకోవడం ఏంటి అనేసి సుధీర్ రెడ్డి గారికి ఆయన ఈ సమస్యను గురించి వివరించగా ఆయన సానుకూలంగా స్పందించి అసెంబ్లీ సమావేశాల అనంతరం నేనే వస్తాను, అక్కడ కూర్చొని దాని సమస్య ఏదో పరిష్కరిస్తాననేసి ఆయన మాకందరికీ కూడా మాట ఇవ్వడం జరిగింది. మరొక విషయం ఏంటంటే, గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కేంద్రం నుంచి నిధులు రాబట్టుకోవడంలో తన చాణక్య నీతిని ప్రదర్శించినాడు. పోలవరం ప్రాజెక్టుకు అలాగే ఆంధ్రప్రదేశ్ ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ కోసం 15,000 కోట్లు తీసుకురావడం ఆయన యొక్క రాజ్య పరిణితికి నిదర్శనం అని చెప్పుకోవాలి. గతంలో ఏ ప్రభుత్వం కూడా కేంద్రంతో ఇంత సత్సంబంధాలు కలిగి ఉండి ఇంత భారీ ఎత్తున నిధులు సేకరించడం, సమకూర్చుకోవడం కూడా జరగలేదు. గత 5 ఏళ్లలో కూడా వైసీపీ ప్రభుత్వం కూడా ఎన్నో అరాచకాలు, అన్యాయాలు, అక్రమాలకు పాల్పడిందే తప్ప ప్రజల అభివృద్ధిని కొద్దిగా కూడా పట్టించుకోలేదు. పోలవరం మూలపడేశారు. రోడ్ల దుస్థితి దరిద్రంగా తయారైపోయింది. ఇలాంటివన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు తన రాజకీయ అనుభవాన్ని అంతా రంగరించి ఆంధ్రప్రదేశ్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దాలని ఆకాంక్షిస్తూ ఈ 5 ఏళ్లు ఆయన సుభిక్షంగా రాజ్య పరిపాలన చేయాలని, అందుకు మేము ఎల్లవేళలా ఆయన అడుగుజాడల్లో నడుస్తామని మా ఎమ్మెల్యే గారు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారికి కూడా ఇక రాబోయే ఎన్నికల్లో కూడా అద్వితీయమైనటువంటి మెజారిటీ అందిస్తానని, అలాగే మా పంచాయతీ సమస్యలు కూడా ఆయన పరిష్కరిస్తాడని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే. జై తెలుగుదేశం పార్టీ, జై నారా చంద్రబాబు నాయుడు గారు, బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. జై తెలుగుదేశం.